సర్వోన్నతుడును సర్వశక్తి మంతుడును జీవాధిపతి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామముని ఉదయకాల శివమ్ములు మీకు తెలియజేయను ఇది నా దేవుని యొక్క వాక్య జ్ఞానము నీతిమంత్రుల ప్రార్థన ఆయన అంగీకరించును సామెతల గ్రంథము పదిహేనవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచ్చినము నీతి ప్రార్థన చేస్తే ప్రభువు తప్పగా ఆలకించి దానికి సమాధానాన్ని దయచేస్తానని వాగ్దానం చేసిన దేవుడు నీకు నాకు మర్రపెట్టు గ్రహింపలేని గొప్ప సంగతులను నీకు బయలుపరుస్తాను అన్నటువంటి దేవుడు మన దేవుడు ప్రార్థన ఆలకించేటువంటి దేవుడు ఎవరైతే నీతిమంతులుగా నివసిస్తూ అనగా క్రీస్తునందు ఉంచి తమ యొక్క సమస్త జీవితంలో క్రీస్తు మీద ఆధారపడి ఎవరైతే ప్రార్థిస్తూ ఉంటారో వారి యొక్క ప్రార్థనను అంగీకరించి జవాబుదాయ చేస్తాను అన్నటువంటి దేవుడు అందుకనే పత్రికలో మనం గమనించినప్పుడు నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైదై బహుబలము గలదై ఉండును అని వాక్యం ఇస్తుంది కాబట్టి ఎవరైతే నీతిమంతంగా జీవిస్తూ ప్రార్థిస్తారో వారి యొక్క ప్రార్థన ఆలకిస్తానన్నటువంటి దేవుడు వారికి నిజం మొర్రపెట్టు వారికి అనగా నిజముగా మొర్రపెట్టు వారికి సమీపముగా ఉండేటువంటి దేవుడను నేను అని కీర్తనలో భక్తుడు రాస్తున్నాడు ప్రిల్లరా కాబట్టి మనం చేసేటువంటి ప్రార్థన నీతివంతమైనటువంటి జీవితం జీవిస్తూ ప్రార్థిస్తే ప్రభు తప్పనిసరిగా ఆలకిస్తాడు ఒకవేళ మన జీవితంలో పాపం అనేది పెట్టుకొని ప్రార్థిస్తే దేవుడు ఏమాత్రము ఆ ప్రార్థన అంగీకరించడం కాబట్టి మనం ప్రార్థించే ముందు మన జీవితం ఎలా ఉందో పరిశీలన చేసుకొని ప్రార్థించాల్సినటువంటి అవసరత ఉంది అని ప్రభు హెచ్చరిక చేస్తున్నాడు అందుకనే దావీది భక్తిని అంటాడు నేను నా హృదయంలో పాపమును ఉంచుకొని ప్రార్థించిన ప్రార్థించినలా ప్రభువు నా మనవి ఆలకించకపోడు అని అరవై ఆరో కీర్తనలో దావీదు భక్తుడు అంటున్నాడు కాబట్టి ప్రార్థించే ముందు మనల్ని మనం పరిశీలన చేసుకొని ప్రార్థించాల్సినటువంటి అవసరం ఉంది ఏలియా భక్తుని యొక్క జీవితాన్ని గమనించినప్పుడు ఏలియా ప్రార్థిస్తే మూడున్నర సంవత్సరములు ఆకాశము వర్షం భూమి తన పంటను ఇవ్వలేదు పరిలార మళ్ళీ ఆయన ప్రార్థించినప్పుడు మూడున్నర సంవత్సరాల తర్వాత ఆకాశము వర్షం ఇచ్చింది భూమి తన యొక్క శ్రేష్టమైనటువంటి ఫలాన్ని ఇచ్చినట్లుగా మనం చూడవచ్చు కాబట్టి నీతి మంతులు ఎవరైతే ఉండే వారు ప్రార్థిస్తూ ఉంటారో ప్రభు తప్పనిసరిగా వారి యొక్క ప్రార్థనను అంగీకరిస్తాడు ఏలియ యొక్క జీవితంలో ఇదొకటే కాదు కానీ ఆకాశం నుంచి దిగి వచ్చి నీవే నిజమైన దేవుడు అని నిరూపించుకో ప్రభు అని బయల ప్రవక్తలకు ముందు ప్రార్థించగానే వెంటనే ప్రభువు దిగివచ్చి అక్కడ ఏర్పాటు చేసినటువంటి బలి పశువులను దహించినట్లుగా కూడా మనం చూడవచ్చు కాబట్టి ప్రభు నీతిమంతుల యొక్క ప్రార్థనను ఆలకించేటువంటి వాడు కాబట్టి మనము కూడా ప్రార్థించే ముందు మన యొక్క హృదయాన్ని పరిశీలించుకొని దేవునికి అయిష్టమైనవి ఆయాసకరమైనవి మన హృదయంలో ఉంచినప్పుడు వాటిని ప్రభు సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెట్టి ప్రార్థించినప్పుడు అది ఏ కార్యమైనా కానివ్వండి ప్రభు దానిని ఆలకించి దానిని జరిగించేటువంటి వాడుగా అంటున్నాడు ఆయన వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు ఆయన మాట తప్పనటువంటి వాడు కారణము ఆయన మానవుడు కాదు దేవుడు కాబట్టి ఇది నా వాక్య ధ్యానము ద్వారా మన యొక్క ప్రార్థన గంటలబడి తరబడి చేసిన అందుట్లో నీతిమంతమైనటువంటి ప్రార్థన ఉందో లేదో పరిశీలన చేసుకొని వాళ్ళని ప్రభు హెచ్చరిక చేస్తున్నాడు కాబట్టి మన ప్రార్థనను ప్రభు ఆలకించినట్లుగా మన హృదయాన్ని పరిశుద్ధ తద్వారా ప్రార్థించి ఆయన ద్వారా మేలులు పొందుకుందాం అంటే కృపా పరిశుద్ధాత్మదేవుడు మనందరికీ దాయిచేయండిగాక మేన్ ప్రార్థన సర్వశక్తుడు ఆ ప్రేమ గల నీతిమంతుల ప్రార్థన ఆయన ఆలకించైనా అవును ప్రభు ఏలియా భక్తుని మాకు ఉదాహరణకు ఇచ్చారు ప్రభు అందును బట్టి మీకు వందనాలు తండ్రి ఏలియా భక్తుడు ఎటువంటి జీవితము మీ పట్ల జీవించారు జీవించారోనైనా అలాగ మేము కూడా రోషము కలిగినటువంటి వారిగా మా జీవిస్తూ ప్రతి పాపాన్ని అంటకుండానైనా జీవిస్తూ ప్రార్థించేవారిగా తద్వారా మీ ద్వారా మేలులు పొందుకునే వారిగా మమ్మల్ని సిద్ధపరచమని ఏసునామం అడిగి పెట్టుకొచ్చున్నాం తండ్రి ఆ మెయిన్ గాడ్ బ్లెస్ యూ